Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఆర్డిటి సంస్థకు ఎఫ్ సి ఆర్ ఏ బిల్లును అమలు చేయాలని ర్యాలీ. అనంతపురం జిల్లా గుత్తిలో ఆర్డిటి సంస్థకు కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ ఏ బిల్లును వెంటనే అమలు చేయాలని కోరుతూ పట్టణంలోని ఆర్ఎంబి అతిథి గృహం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు అంజన్ ప్రసాద్ మాట్లాడుతూ, పేదల పాలిట పెన్నిధి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి గత 40 సంవత్సరాల నుండి ఎన్నో సేవలు అందించిన ఆర్డిటి సేవలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి అనంతపురం జిల్లా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు న్యాయం చేయాలని కోరుతూ గాంధీ చౌక్ నుండి గుత్తి తహసీల్దార్ ఆఫీసు వరకు ర్యాలీగా గుత్తి మండలం పల్లెల్లో ఉన్న ప్రజలతో కలిసి వెళ్లి అక్కడ డిప్యూటీ తహసీల్దార్ సూర్యనారాయణకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ అనంతపురం జిల్లా అధ్యక్షులు అంజన్ ప్రసాద్, బీఎస్పీ నాయకులు బండల రామాంజీ, ఎమ్మార్పీఎస్ నాయకులు ఈరన్న, సిపిఐ మండల కార్యదర్శి రామదాసు, జనసేన నాయకులు మిద్దె ఓబులేసు, ఏపీ ఎమ్మార్పీఎస్ ఎస్ గుంతకల్లు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అడవి రాముడు, శ్రీపురం గద్దల రామాంజీ తదితరులు పాల్గొన్నారు.
నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఆర్డీటీపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఆర్డీటీపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి అమలు చేయాలి ఎఫ్సీఆర్.
ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏను వెంటనే, కేంద్ర ప్రభుత్వం ఆర్డిటి ఎఫ్సిఆర్ఏను వెంటనే, కేంద్ర ప్రభుత్వం ఆర్డిటి ఎఫ్సిఆర్.